హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. కలర్ రైస్ చేయడము. మన హైదరాబాద్ సైడ్ అయితే bagara Rice అంటారు. ఆయిల్ అండ్ నెయ్యి ఒక 2 స్పూన్లు వేసి చక్కగా హోల్ గరం మసాలా వేసేయాలా. హోల్ గరం మసాలా వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమోటా ఇవి రెడీగా పెట్టుకొని ఉండండి. ఆనియన్స్ వేసేస్తాము. ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలా. అల్లం పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు టమోటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. నేను ఒక పెద్ద గ్లాస్తో గ్లాసున్నర రైస్ తీసుకున్నాను. ఇవన్నీ వేగేలోపు మనం బియ్యంని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను దీనికి బిర్యానీ రైస్, బాస్మతి రైసే తీసుకున్నానండి. ఇండియన్ గేట్ రైస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. చాలా బాగుంటుంది రైసు. అవి కొంచెం కడిగి నానబెట్టుకోవాలండి. ఈలోపు ఇక్కడ ఇదంతా మసాలా అంతా వేగిన తర్వాత, మెత్తబడిన తర్వాత మనం ఎసురు వేసుకుంటాము. నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి మీకు అల్లం పేస్ట్ కంపల్సరీ ఒక 2 స్పూన్లు వేయాలండి, మర్చిపోకుండా. అందుకే చూపిస్తున్నాము అల్లం పేస్టు. 1.5 గ్లాసుకు కానీ నేను 3 గ్లాసులు నీళ్లు పోసి పైన ఒక పావు గ్లాసు నీళ్ళు వేసానండి, అంతేను. ఎసరు కరెక్ట్గా వేసుకుంటే, సరేసరి పెట్టుకుంటే చాలు. మనం అన్నంను కూడా ఏం కలపక్కర్లేదు, చక్కగా రైస్ అవుతుంది. అయితే ఫ్లేమ్ ఎక్కువగా హైలో పెట్టుకోవద్దండి, కొంచెం మోయినంగా మీడియం కంటే కూడా కొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. అప్పుడు రైస్ బాగా ఉడుకుతుంది. చాలా బాగుంటుందండి ఈ కలర్ రైస్. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మనం చికెన్ కర్రీలోకి కానీ మటన్ కర్రీలోకి కానీ దేంట్లోకైనా ఏమీ లేకపోయినా పెరుగు పచ్చడితోటైనా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎసురు పోస్తున్నాము. ఎసురు పోసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ ఇప్పుడే చూసుకోవాలండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. ఎసురు బాగా మరలుతున్నప్పుడు మనం రైస్ వేసేస్తామండి, అంతే. ఎక్కువ కలపక్కర్లేదు, మనం స్పూన్ తోటి చక్కగా రైస్ తయారైపోతుందండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కలర్ రైస్, bagara Rice. చూడండి, అంతే.